Hi friends, welcome to our channel. ఈ వీడియోలో అయితే నేను మీకు ముత్యాలు మరియు గోల్డ్ పూసలతో కుచ్చులు ఎలా వేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ చూడండి, ఈ ఫస్ట్ ఇక్కడ మధ్యలో ఈ పూస రావాలి, దాని చుట్టూ ఇలా పూసలు వచ్చేలాగా కాంబినేషన్ ఎలా చేసుకోవాలో చూడండి. దీనికి కావాల్సిన వచ్చేసి ఒక మీడియం సైజు ముత్యం కావాలి ఇలా, అంటే దీని ప్లేస్లో ఏదైనా మీరు రీప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఇలా చిన్న సైజ్, చాలా చిన్న సైజ్ గోల్డ్ పూస కూడా కావాలి. 2 కలర్స్ రేషం థ్రెడ్ కానీ లేదంటే సిల్క్ థ్రెడ్ కానీ తీసుకోవాలి. చీర కలర్ ఏదైతే ఉందో ఆ కలర్తో కాటన్ థ్రెడ్ 2 పొరలు ఎక్కించుకోవాలి హెమ్మింగ్ నీడిల్కి. ఇంకొక నీడిల్కి ఇలా సింగిల్ పొరతో ఎక్కించుకోవాలి. అది ఏ కలర్ అయినా పర్లేదండి, సింగిల్ పొర ఎక్కించుకోవాలి. ఒక కత్తెర తీసుకోవాలి. ఫస్ట్ 2 పొరలు ఎక్కించుకున్న హెమ్మింగ్ నీడిల్కి ఒక ముత్యం ఎక్కించుకోవాలి. అలాగే ఒక గోల్డ్ పూస కూడా ఎక్కించుకోవాలి. ఒక కుచ్చుకి ఇంకొక కుచ్చుకి గ్యాప్ వచ్చేసి 1 ఇంచ్ పెట్టుకోవాలి. పెట్టుకొని చీర యొక్క అంచు కింద నుంచి ఈ కాంబినేషన్ని పంపించేసి మళ్ళీ రివర్స్లో అదే పూసల గుండా నీడిల్ని కిందకు తీసుకొని రావాలి. ఇది ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. మళ్ళీ దాని పక్కనే అంటే ఒక పావించ్ గ్యాప్లో ఒక పూస మాత్రమే, ఈసారి ముత్యం ఏమీ ఎక్కించుకోకూడదు, ఒక గోల్డ్ పూస మాత్రమే పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఇలా ఎక్కించుకొని మళ్ళీ దీన్ని కూడా ఇలా రివర్స్లో పెట్టుకొని ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ పెట్టేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు ఎక్కించాక సింగిల్ పొర దారం ఉంది కదా, అది సెకండ్ ఎక్కించినాం, అదే మనం ఒక పూస మాత్రమే ఎక్కించాం కదా, దాంట్లోకి ఇలా పెట్టేసి ఈ ముత్యం నుంచి కింద నుంచి ఇలా పైకి తీసుకురావాలన్నమాట. తర్వాత ఇదే నీడిల్కి 2 పూసలు ఒకేసారి ఎక్కించుకోండి, కాస్త ఫాస్ట్గా అయిపోతుంది. ఫస్ట్ అయితే ఒక హాఫ్కి ఒక పూస ఎక్కించుకోవాలి. నెక్స్ట్ ఇటుపక్క హాఫ్కి కూడా ఇంకొక చిన్న పూస ఎక్కించేసుకోవాలి.
ఇలా సింపుల్గా ఈ కాంబినేషన్ చాలా త్వరగా చేసేసుకోవచ్చండి ఎవరైనా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇక్కడ ఇలా దగ్గరికి వేసేసుకొని ముడి వేసేసుకోవాలి. ఇలా ఫింగర్ అనేది ఈ పూసలకి కిందనే పెడితే ఇలా దగ్గరికి ముడి వస్తుందన్నమాట. తర్వాత రేషం దారం తీసుకొని ఇలా సింగిల్ పొరతో ఇది కూడా ఎక్కించుకొని కింద రెండు పూసలు ఉన్నాయి కదా, అందులో నుంచి నీడిల్ని పెట్టి కుచ్చుని ఇటు పక్కకి నెట్టేసేయాలన్నమాట. కుచ్చు ఎంత లెంత్లో వేసుకుంటామో అంత లెంత్లో రేషంని కట్ చేసుకోవాలి. తర్వాత జరీ థ్రెడ్ని తీసుకొని చుట్టుకొని కుచ్చుకు వెనక భాగంలో ముళ్ళు వేసుకోవాలి. ముళ్ళు వేశాక మిగిలిన జరీ దారాన్ని కట్ చేసుకోవాలి. తర్వాత ముందు కుచ్చు ఎంత లెంత్లో ఉందో ఇది కూడా అంత లెంత్లోనే షేప్ చేసేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ కుచ్చు కాంబినేషన్ ఇది చాలా సింపుల్గా ఉన్నా చాలా బాగుంటుందన్నమాట. Thank you friends, thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.